ఉద్యోగాలు రావాలంటే ఇవన్నిటికీ కూడా ఈ రోజు మన రాష్ట్రం అభివృద్ధి పదంగా నడవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఇండస్ట్రీస్ రావాలి, మన యువతకు ఉద్యోగం రావాలి, మన యువకులు మన రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోకూడదంటే డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు దేవుడు కూడా మనకు చాలా కరుణించాడు, చక్కటి వాతావరణాన్ని ఇచ్చాడు మనందరికీ. ఎండలో మనం ప్రచారం చేసుకుంటాం, కానీ ఈ రోజు చక్కటి మబ్బులో వర్షం పడకుండా మనందరికీ కూడా ఇది ఒక ఆశీర్వచనం లాగా నాలుగు చినుకులు పండి అది మనకు అందరికీ ఆశీర్వదిస్తూ పైన భగవంతుడు కూడా మనందరికీ ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనందరం గుర్తుపెట్టుకోవాలి, మన జీవితాన్ని మార్చేది ఓటు. ఒక్కసారి ఓటు వేస్తే ఐదు సంవత్సరాలు మన జీవితం అంతా కూడా ఆ ఓటు శాసిస్తుంది. కాబట్టి ఈ అరవై నెలలు చాలా కష్టాలు పడ్డాం. ఈ అరవై నెలలు జగన్మోహన్ రెడ్డి ఒక సైకో పాలన మనం చూసాం. ఒక్క ఛాన్స్ వచ్చిన జగన్మోహన్ రెడ్డి మళ్ళా.